మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమందు మీకు అందించుటకు కృప చూపిస్తున్న ఆ సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక వందనాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ మన ఛానల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్న మిత్రులకును, ఆప్తులకును, శ్రేయోభిలాషులకును ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందన మరణాతలు తెలియజేస్తున్నాం. రండి, దేవుని వాక్యాన్ని ఈ పూట ప్రభు యొక్క పాదముల దగ్గర నేర్చుకుందాం. ప్రస్తుతం శ్రమకాలాలు, లెంట్ డేస్లో మనం ఉన్నాం. దినములు చెడ్డవి అని చెప్పడానికి ఇంతకంటే మరొక భయంకరమైన, ఎంత వేగముగా కాలం పరిగెడుతుందో అని మీకు చూపించడానికి మరొక ఉదాహరణ నేను ఇవ్వక్కర్లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము లెంట్ డేస్లో ఉన్నాం కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ చరణము. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ చరణము. మీరు అలసట పడకయు మీ ప్రాణమును విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తమ వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. చదవబడిన వాక్యాన్ని పరిశీలించిన వారమైతే అపోస్తులుడైన పౌలు హెబ్రీ సంఘానికి ఒక చక్కటి మాట, ఒక చక్కటి తలంపు అనుగ్రహిస్తున్నాడు. ఏమిటి ఆ మాట అని అంటే, ఇక్కడున్న ఈ విశ్వాసులు అంటండి అలిసిపోయారు, విసిగిపోయారు, వారు ఓర్చుకోలేనంత తిరస్కారములు వారు అనుభవించారు. ఈ సంఘానికి మూడు అనుభవాలు: తిరస్కారము, అలసట, మూడోది విసుగుదల. ఈ మూడు ఎప్పుడైతే వారి జీవితంలో వారిని ఆవరించిందో, వారిని కమ్ముకుందో మేఘం వలె, వారు అనుకుంటున్నారు, ఇక మేము వ్యర్థము, భక్తి చేయుట వ్యర్థము, ప్రార్థించి చేతులెత్తుట వ్యర్థము, ప్రభుని ఆరాధించుట వ్యర్థము, ఆయన నమ్ముకోవడం వ్యర్థము, అంతా వ్యర్థము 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 అనుకుంటుంటున్న సమయంలో మీరు పాపాత్ముల నుండి వచ్చు ప్రతి వ్యతిరేకతలను, తిరస్కారములను, అవమానములను మీరు సహించాలి. ఆ తిరస్కారములన్నిటినీ కూడా ఓర్చుకోవాలంటే మీరు ఒక్క పని చేయాలి. అదేంటో తెలుసా? రెండో వచనం, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఇక్కడ ఒక వ్యక్తినో సాధించిన ఒక వ్యాపారవేత్తనో చూపించట్లేదు, కానీ సాక్షాత్తు నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని పరిచయం చేస్తున్నాడు పౌలు. పాపాత్ముల యొక్క తిరస్కారం, పాపాత్ముల దగ్గర నుంచి వచ్చే అవమానం, పాపాత్ముల యొక్క ప్రతి విధమైన విసుగుదల నుంచి మీరు బయటపడాలంటే మీరు తలంచుకోవాల్సిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తే. ఒకవేళ యేసు దేవాతి దేవుడైన యేసుక్రీస్తుకి మా బాధలేమి తెలుసండి అని అంటారేమో. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తేనటండి, ఏమండి అక్కడ ఒక చక్కని మాట అన్నాడు చూడండి. అదేంటంటే అవమానములు నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారిని మనం ఎందుకు ఉదాహరణగా పెట్టుకోవాలి? మనం ఈ మాట అయితే ప్రభువుని బట్టి చెప్పలేం. ఆయనకి ఏం తెలుసండి మా బాధలు, మా నొప్పి, మా వాపు, మా గాయాలు, మా వేదనలు ఆయనకి ఏం తెలుసండి అంటాకి. ఎందుకంటే ఆయన కూడా మానవ రూపేణ స్త్రీ గర్భమున జన్మించి మనిషిగా పుట్టి మనిషిగా పెరిగి మానవుడిగా ఆహారము, ఆకలి అంటే ఏంటో, బాధ అంటే ఏంటో, వేదన అంటే ఏంటో, సమస్య అంటే ఏంటో, నిద్ర అంటే ఏంటో అన్నీ ఎరిగిన దేవుడు. ఇంకొక మాటలో చెప్పాలంటే సిలువను సహించిన దేవుడు, అవమానమును సహించిన దేవుడు, తిరస్కారములను రుచి చూచిన దేవుడు. అవమానించబడ్డాడు, తిరస్కరించబడ్డాడు. సిలువ యజ్ఞములో ఆయన ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైన అనుభవాలు గుండా ఆయన వెళ్ళాడు. అందుకనే పౌలు భక్తుడు సంఘానికి ఉదాహరించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, వారు తిరస్కారాలు, అవమానాల పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు ఆయన ఒకే ఒక్క మాట అన్నాడు, ఆయనను తలంచుడి. అనగా క్రీస్తును తలంచుకొనుడి, తలపోసుకొనుడి, ఆయన గురించిన ఆలోచనలు కలిగి ఉండండి. ఎందుకనంటే ఆయన కూడా అంటండి ఆనందమును ప్రక్కన పెట్టి అవమానమును భరించాడు.
సింహాసనాన్ని పక్కన పెట్టి సిలువను సహించాడు. దేవునితో ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి అవమానాలు గుండా మన కొరకు వచ్చాడు. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి కూడా మాట చెప్తారు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు. ఏంటా మనస్సు అని ఒకవేళ మీరు ప్రస్తావించాల్సిన పరిస్థితి వచ్చిందనుకోండి, చాలా చక్కటి విషయాలు పరిశుద్ధాత్మ దేవుడి చేత ఆయన రాయించాడు. ఏమని అనంటే, ఆయన దేవుని స్వరూపం. 2 ఫిలిప్పీల పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 9 వచనాలు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించి తన్ను తానే రిక్తునిగా చేసుకుని మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకుని. తన్ను తాను ఎంతగా తగ్గించుకున్నాడో ఆయనను తలంచుకుంటే మీకు అర్థమవుతుంది. ఆయన ఎంతగా అవమానించబడ్డాడో ఆయన తలంచుకుంటే అవమానం. ఆయన ముందు మన అవమానం అవమానం కాదు. ఆయన ముందు మన యొక్క శ్రమలు శ్రమ కాదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు ఈ యొక్క హెబ్రీ సంఘానికి అంటున్నాడు, మీరు ఇబ్బందుల్లో ఉన్నారా, అవమానాలు గుండా ఉన్నారా, ఓర్చుకోలేకపోతున్నాను అని అనుకుంటున్నారా? అయితే యేసు ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క సిలువను మీరు తలంచుకోవాలి. ఎందుకని అంటే ఈ లోకములో చాలా ఉన్నాయి మనుషులకి సులువుగా చిక్కులు పెట్టే పాపాలు. ప్రతి భారమును పాపములు ఉండగా విశ్వాసముకు కర్తయుధను కొనసాగించువాడైన యేసు వైపే చూడండి, ఆయన వైపు చూడండి, ఆయనను తలంచుకొనుడి. ఆయన చేసిన పనుల గురించి చెప్తూ మరొక్కసారి ఆయన అంటండి, తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టాడంట. సిలువను సహించాడు, సింహాసనం మీద ఆయన కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడు అనుభవాలు గుండా మన ప్రభు వెళ్ళిన అనుభవాలను మనం తలపోసుకోవాలి. ప్రభు సహించిన సిలువను, పొందిన అవమానమును, ఆయన పడిన శ్రమను గుర్తు చేసుకుంటే ఏ వ్యక్తి కూడా మనం గమనించిన వారమైతే క్రీస్తు పొందిన శ్రమ కంటే మరి ఎక్కువ శ్రమ ఏమీ అనుభవించలేదు, మరి ఎక్కువ బాధ అనుభవించలేదు. గమనించండి. కాబట్టి శ్రమ ధ్యానము లేదా శ్రమకాలములో ఉన్న శిలువ ధ్యాన పరులారా, వేయబడిన మాలాధారణ, చేయుచున్న నిష్ఠ, ప్రభు కొరకు సమర్పణ జీవితం, ప్రతిష్టత, ఇవన్నీ చూసుకొని నేను గొప్ప సేవ చేస్తున్నాను, నేను గొప్ప భక్తుడిగా జీవిస్తున్నాను, నేను ఉన్నతమైన ఘాటుగా నేను చేసే పని ఉన్నతమైనది అంటూ ఒకవేళ గర్వించి విర్రవీగుతున్నావేమో, ఒక్కసారి శిలువనాథుడైన ప్రభువుని తలంచుకో, ధ్యానించు, స్మరించు, సిలువ సహించిన ప్రభువుని దృష్టించు. అప్పుడు నీకు అర్థమవుతుంది మనం ఏ పాటి వారము అని. కాబట్టి ఓర్పు విషయములో, సహన విషయములో అసహనం కలిగిన, విసుగుదల వచ్చిన, పాపాత్ముని యొక్క వ్యతిరేకత నీ మీదకి వచ్చిన, తిరస్కారమును పడుతున్నా సిలువ వైపే చూద్దాం, ఆయనే తలంచుకుందాం. ఆయనకు చేతులెత్తి మొక్కుతూ, ప్రభువా సిలువనాథుడా, ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు, 14 స్థలాల్లో ప్రభువుకి కలిగిన అవమానాలు, తిరస్కారములు, సిలువ మీద ఆయనను పలికిన మాటలు, ఆయనను చేదరించిన ప్రజలు, ఆయన హక్కును చేర్చుకున్న భక్తులు, మనం అంతా కూడా ఆయన సిలువలో మనం చూడగలుగుతాం. అయితే సిలువ ధ్యాన పరులారా, సిలువనాథుడైన క్రీస్తు కృప ఆశీర్వాదములు ఆయనను తలంచుకున్న ప్రతి ఒక్కరికి ప్రభు నిండుగా మెండుగా అనుగ్రహించునుగాక. అందుకేగా క్రీస్తు నీ కొరకు నా కొరకు సిలువ వేయబడింది. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు. వినవాక్యం ప్రకారం ఏదైనా కష్టము కలిగిన, విసుగుదల వచ్చిన, తిరస్కారము కలిగిన, పాపాత్ములు మమ్మల్ని అవమానించిన, మమ్మల్ని వ్యతిరేకించిన నీ సిలువను నిన్ను చూసి మీరు పొందిన అవమానమును, పొందిన ప్రభ తిరస్కారమును మేము దృష్టించి నిన్ను మరింతగా ప్రభ నమస్కరించి పూజించుటకును, నీ మీద ప్రభ శ్రద్ధాభక్తులతో మేము చేసే నిష్టలను పాటించుటకును మీరు కృప చూపించమని జరిగిస్తున్న ప్రతి ఒక్కరిని నాయన మీరు దీవించి ఆశీర్వదించి మళ్ళీ తిరిగి కలుసుకునేంత వరకు నీ కృప ఆశీర్వాదం దయచేయమని యేసునాథుని పేరిట అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము లెంటలోనే ఉన్న ప్రతి రకమైన దీవెనలు, ఆశీర్వాదములు, మేలులు మనకి మన కుటుంబానికి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.